హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షన్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులు ఇప్పుడిప్పుడే జమ అవుతున్నాయండి. ఆ జిల్లాల వివరాలు అయితే తెలుసుకుందాం. ఇప్పుడే జమ అయిన జిల్లాలకు సంబంధించి మీరైతే వీడియోని ఎక్కడెక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ఈ ఇప్పుడే జమ అయిన జిల్లాల గురించి అయితే తెలుసుకుందామండి. గుంటూరు ఫ్యామిలీ పెన్షన్ అయితే క్రెడిట్ కావడం జరిగింది ఎస్టీఓ గారి పరిధిలో అయితే. అదేవిధంగా కాకినాడ ఎస్టీఓ గారి పరిధిలో కూడా పెన్షన్ అయితే జమ అయిందండి. వైజాగ్ సీతమ్మధార పెన్షన్ కూడా జమ కావడం అయితే జరిగింది. మొత్తానికైతే అన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయండి. నిన్న ఒక థర్టీ పర్సెంట్ అయితే జమ అయ్యాయి. ఈరోజు ఇంకా పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. ఇంకా ఎవరైనా మాకు జమ కాలేదు అని చెప్పి దిగులు అయితే చెందనవసరం లేదండి. ఈరోజు పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నాయి. ఇక సత్యసాయి జిల్లాలో కూడా పెన్షన్స్ అయితే జమ అయ్యాయండి. అదేవిధంగా శాలరీలు కూడా జమ అవుతూ ఉన్నాయి. మొత్తానికైతే ఈసారి జీతాలు పెన్షన్లు పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నాయండి. మొత్తానికి ఈ విధంగా విజయవాడకు సంబంధించి, గుంటూరుకు సంబంధించి, నెల్లూరు, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా శాలరీలు పెన్షన్లు అయితే జమ అయ్యాయండి. ఇక అనకాపల్లిలో కూడా శాలరీలు అయితే జమ అయ్యాయి. ఇక భీమునిపట్నంలో కూడా శాలరీలు అయితే జమ అయ్యాయండి. ఈ విధంగా ఇప్పుడిప్పుడే చాలామందికి అయితే జమ అవుతున్నాయండి. ఈరోజు పూర్తి స్థాయిలో అయితే జమ కాబోతున్నట్టు సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.